అన్నయ్య, పాపొచ్చింది. ఈరోజు తన పుట్టినరోజు. ఈ అక్షంతలు వేసి ఆశీర్వదించండి.
దీర్ఘాయుష్మాన్.
పిచ్చి తల్లి, అభిషేకాలకే చెల్లించిన దేవుడు నీ కన్నీటి కరుగుతాడు అనుకున్నావా?
నా బాధను చెప్పుకోవడానికి నాకంతకన్నా ఎవరున్నారు?
నేనున్నానమ్మా. ఆ రోజు నిన్ను అన్నయ్య అని పిలవమన్నాను. అది నేను అనుకోకుండా అన్నమాట కాదమ్మా. నాతో పాటు నా తల్లి రక్తాన్ని పంచుకు పుట్టినందుకు ఆ భగవంతుడే నాతో అలా అనిపించాడమ్మా.
అన్నయ్య.
అవునమ్మా, మనిద్దరం ఒక తల్లి పేగు తెంచుకుని పుట్టిన వాళ్ళమే. కానీ కొందరు స్వార్థపరుల దుర్మార్గం అమ్మ ఒడికి నిన్ను, నాన్న అనురాగానికి నన్ను దూరం చేసింది.
అన్నయ్య,
ఊరుకోమ్మా, ఊరుకో.
అన్నయ్య, అన్నయ్య, నేను అమ్మని వెంటనే చూడాలి. నన్ను అమ్మ దగ్గరికి తీసుకెళ్ళవు.
తప్పకుండా చూద్దుగానమ్మా, కానీ ఇప్పుడు కాదు. నువ్వు అమ్మని నేను నాన్ని ఒకే రోజు చూద్దాం. అది అమ్మ మీద పడ్డ నింద తొలగిపోయిన రోజు. ఆ రోజు ఇంకెంతో దూరంలో లేదు.
అల్లుడు, అంతా విన్నాను బాబు. ఇప్పుడు నాకు ఎంతో ఆనందంగా ఉంది. మీ అమ్మ ఎక్కడుంది, ఎలా ఉంది?
బానే ఉంది మామయ్య. భర్త ముందు మళ్ళీ సుమంగలిగా నిలబడాలని ఆశే ఆమె శ్వాసే బతికిస్తుంది.
మీ బ్రతుకులు ఎలా అవటానికి కారణం నేనే బాబు. ఆనాడు నా కళ్ళ ముందు ఇంత అన్యాయం జరుగుతున్నా నా భార్యకు ఎదురు చెప్పుకోలేకపోయిన నా అసమర్థతను మీరు క్షమించాలి. ఆ ఇంటి బిడ్డను ఒక పని మనిషిలా చూస్తుంటే అడ్డుకోలేకపోయిన నా చేతకానితనాన్ని మీరు క్షమించాలి బాబు.
ఒకరినొకరు క్షమించుకోవడం కాదు మామయ్య, ఈ అనర్థానికి కారణమైన అత్త పొగరు దించాలి, మా అమ్మ మీద పడ్డ నింద తొలగించాలి. అది మనం చేయాల్సింది.